నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మణి. Welcome back to meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి మిక్స్డ్ వెజిటబుల్ పులుసు అండి. వెజిటబుల్ పులుసు ఏంటి అనుకుంటున్నారా? అప్పుడప్పుడు ఇలా మిక్స్డ్ వెజిటబుల్ పులుసు చేసుకొని తినడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో ఈ పులుసు రెసిపీస్ చేసుకోవడం వల్ల బాడీకి మంచి హీట్ని ఇస్తుందండి. ఇంకెందుకు లేట్ చేయడం, వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈ వెజిటబుల్ పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ వెజిటబుల్ పులుసు తయారు చేసుకోవడం కోసం ముందుగా మనం సొరకాయ ముక్కని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న సొరకాయ ముక్క తీసుకున్నాను, అలాగే ఒక క్యారెట్ తీసుకున్నాను, అలాగే ఒక ముల్లంగి తీసుకున్నాను, అలాగే ఒక ములంకాడ తీసుకున్నానండి. చిన్న టమాటా, 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. కొన్ని మినప వడియాలన్నమాట, కొంచెం కరివేపాకు. మనం వెజిటబుల్స్ని ఇప్పుడు కుక్కర్లో వేసి ఒక విజిల్ పెట్టి ఉడికించుకోవాలండి. ఓన్లీ వెజిటబుల్స్ మాత్రమే మనం ఈ కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాము. ముల్లంగి, అలాగే క్యారెట్, సొరకాయ, ములంకాడ ముక్కలు వీటిని మాత్రమే వేసి మనం ఉడికించుకోవాలి. కరివేపాకు, ఆనియన్స్, టమాటాలని మనం పోపు పెట్టుకునేటప్పుడు వేసుకుందామండి. ఈ పక్కన పెట్టుకుందాం. మినపొడియాలని మనం కొంచెం ఆయిల్లో వేసి వేయించి పెట్టుకోవాలండి. నేను ఆ వీడియో చూపించట్లేదు, నేను అవి వేయించి పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే మనం ఈ కుక్కర్లో వేసిన పీసులకి ములిగేంతవరకు కొంచెం వాటర్ మనం వేసుకోవాలి. ముక్కలు ములిగేంతవరకు వాటర్ వేసి మనం ఒక్క విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక విజిల్ అయితే చక్కగా ఉడికిపోతాయండి. ఇందులోకి మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముక్కలకి మనం ముందు వేసుకోవడం వల్ల చక్కగా పడతాయి అన్నమాట. ఇలా మూత పెట్టి ఒక విజిల్ పెట్టుకొని ఉడికించుకుందాం. ఈ ఉడికేలోపు మనం చింతపండు నానబెట్టుకోవాలి. నేను ఒక 2 చింతపొట్లని ఈ విధంగా నానబెట్టుకున్నానండి. కొంచెం చక్కగా ఉడికిపోయేవి ఈ ముక్కలు అనేవి. ఈ వాటర్ మనం సపరేట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ మనం పారేయవలసిన అవసరం లేదంటే తర్వాత మనం ఇందులో వేసుకోవాలి. నేను మినపొడియాలను కూడా ఈ విధంగా వేయించుకున్నాను. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం ఒక మంచి టిప్ని చెప్పుకుందాం. రైస్ మనం నెలకు సరిపడి రైస్ తెచ్చుకునేటప్పుడు పురుగు పడుతూ ఉంటాయి. ఆ పురుగు పట్టకుండా ఉండాలంటే అందులో ఒక 3 బిర్యానీ ఆకులు వేయండి, పురుగు పట్టకుండా ఉంటాయి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు ఇందులోకి వేసుకోవాలి. ఇందులో ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని ఇందులోకి వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఏగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు ఒక మంచి టిప్ చెప్పుకుందామండి. హార్లిక్స్ బూస్ట్ని మనం తెచ్చుకుంటూ ఉంటాం పిల్లలకు పాల్లో వేయడానికి. అది బయటనే ఉంచడం వల్ల కొద్ది రోజుల తర్వాత గడ్డ కట్టేస్తూ ఉంటాయి. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే హార్లిక్స్ని, బూస్ట్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని యూజ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా 50% వేగిన తర్వాత టమాటా ముక్కల్ని ఇందులో వేసి మనం బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎక్కువగా వేగవలసిన అవసరం లేదండి. ఇది పులుసు రెసిపీ కాబట్టి 50% వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. పచ్చి పచ్చిగా ఉంటేనే పులుసుకి చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ మనకి టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మసాలాలు ఏమీ యాడ్ చేయడం లేదండి. నేను తయారు చేసి పెట్టుకున్న మసాలా కారం కాబట్టి నేను ఏ కర్రీస్ కూడా మసాలాలను వాడను అనమాట. అలాగే కొంచెం టేస్ట్కి తగ్గట్టు మనం ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముక్కలు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. నేను చూపించే విధంగా 1 మినిట్ వరకు ఇలా కలుపుకున్నాక మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పీసెస్ని ఇప్పుడు మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చక్కగా ఉడికిపోయాయండి ఒక విజిల్ పెట్టేసరికి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న మినపొడియాలను కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ మనం ఉంచుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూద్దాం. చక్కగా రెడీ అయిపోయాయండి ఇవి. మనకి ఎక్కువసేపు వేగవలసిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఉడికించుకున్నాం కాబట్టి 2 మినిట్స్ అయితే చక్కగా ఇవి వేగిపోతాయి. నేను చింతపండు రసాన్ని ఈ విధంగా తీసుకున్నాను. ఒక బౌల్లోకి ఈ పులుసుని మనం ఇందులోకి వేసుకుందాం. నేను 2 సార్లుగా తీసుకున్నానండి. మనకి ఎంత పులుసు కావాలో అంత పులుసుని, ఈ ముక్కలకి సరిపడేంత పులుసుని మనం ఇందులోకి వేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వీటిని ఉడకనివ్వాలి. పులుసు అనేది ముక్కలకి బాగా పడుతుందండి. ఒకసారి చూద్దాం. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఇందులోకి మనం బెల్లం వేసుకోవాలి. మీకు నచ్చితే బెల్లం వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. పులుసు రెసిపీస్ కంపల్సరీగా బెల్లం అయితే మేము వేసుకుంటాం అన్నమాట. పులుసు రెసిపీస్కి బెల్లం వేయడం వల్లే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. బెల్లం అనేది స్కిప్ చేయకండి. బెల్లం వేసి టేస్ట్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ మనం వీటిని ఉడికించుకుందాం. పులుపు అలాగే స్వీట్ అనేది ఆ ముక్కలకి చక్కగా పడుతుంది. 2 మినిట్స్ తర్వాత చూద్దామండి, దగ్గర పడ్డది. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి ఈ పులుసు అనేది. ఇందులోకి నేను కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కసూరి మెంతు, కసూరి మెంతు ఉంటే మీరు వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొత్తిమీర మాత్రం ఉంటే వేసుకోండి.
కసూరి మెంతి అనేది మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుందండి. నేను పులుసు రెసిపీస్కి, మసాలా కర్రీస్కి, ఆలూ కర్రీకి కానీ వేస్తూ ఉంటాను. కొన్ని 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 ఐటమ్స్కి వేస్తుంటాను నేను కసూరి మెంతి అనేది. అది వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కర్రీస్కి అయితే. నేను 1 స్పూన్ కసూరి మెంతి ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన వెజిటబుల్ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. ఈ వర్షాకాలంలో చేసుకునే మంచి రుచికరమైన వెజిటబుల్ పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న bell and all button click చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching friends.